ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శ్రావణ మాసం తులారాశి వారికి ఏ విధంగా ఉంది? ఈ శ్రావణ మాసంలో తులారాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే బాగుందనే చెప్పచ్చు. అన్ని రకాలుగా బాగుందని చెప్పచ్చు. తలచిన కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయి. అనుకున్న కార్యక్రమాలు ఏదైతే మనం అనుకున్నామో అవన్నీ కూడా కాలయాపన కాకుండా మీ శ్రమ వృధా పోకుండా పూర్తి అవుతుంది. కోర్టు వ్యవహారాలు జయం పొందగలరు. ఎందుకంటే కోర్టు వ్యవహారాలు ఎప్పటి నుంచో కోర్టు వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాయిదాల మీద వాయిదాలు పడి అది క్లియరెన్స్ రాక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా చెప్పాలంటే కోర్టు వ్యవహార చిక్కుల నుంచి బయటపడతారు అన్నది శాస్త్రం చెప్తుంది, శాస్త్ర సంహిత చెప్తుంది. గోచారం ప్రకారంగా ఎటువంటి సమస్య, క్లిష్టమైన సమస్యలు పోలీసు వ్యవహారం కేసుల్లో ఉండగానే అలాగే జటిలమైనటువంటి ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో వాటి నుంచి కూడా పరిష్కార మార్గం దొరుకుతుంది. అందులోని సందేహించాల్సిన పని లేదు. మాయ మాటలు లొంగిపోతున్నారు, లోబడిపోతున్నారు. స్త్రీ వ్యామోహాన్ని విడిచిపెట్టండి. అన్య స్త్రీ వల్ల ఇబ్బంది. అలాగే పురుషుల మీద కూడా, ఇక్కడ స్త్రీలు కూడా ఉన్నారు. ఎందుకంటే ఉద్రేకపూర్వకమైన కొన్ని కొన్ని వ్యవహార శైలిలో ఇబ్బందులు పడుతున్నారు. వాటి విషయంలో కొంచెం చాలా జాగ్రత్త అవసరం, ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ విషయం. అయితే సహాయం, ఎవరైనా మనకి సహాయం చేస్తారు. ధన గౌరవము అంటే ఒక రికమెండేషన్. ఏ సహాయం అంటే ఏదైనా మనకి వృత్తిలో కానీ, ఉద్యోగరీత్యా కానీ, గౌరవ మర్యాదల వల్ల కానీ, కొన్ని ఇబ్బందుల్లో కానీ ఒక సహాయం దొరుకుతుంది. అది ఎవరి సహాయం అన్నది ఏంటంటే ఒక ఊహించినటువంటి వ్యక్తుల సహాయం మనకు దొరుకుతుంది. ఏదైనా ఇష్టమైన సమస్యల నుంచి పరిష్కారం వచ్చినప్పుడు ఆ అటువంటి వ్యక్తులు మనకి ఎవరో ఒకరి వల్ల సహాయం పొంది దాని నుంచి బయటపడతాము. చాలా ఇంపార్టెంట్ విషయం. ఉద్యోగాల్లోనే ఇబ్బందులు పడేవారికి కానీ, ఉద్యోగ ప్రయత్నములు చేసేవాళ్ళకి కానీ ఎవరో ఒకరి తాలూకా ఓదార్పు సహాయం జరుగుతుంది. రుణబాధల నుండి ముక్తి పొందాలన్నా కానీ రుణం చేసేవాళ్ళు ఉన్నారు, లేకుండా కాదు. అందరూ రుణం ఇచ్చేవాళ్ళు ఫైనాన్సర్స్, ఇందులో ఫైనాన్సర్స్ ఉన్నారు, సినీ నిర్మాతలు ఉన్నారు, మంచి ధనవంతులు ఉన్నారు. చిన్నదేం కాదు. తులారాశి అంటే సామాన్యమైన రాశి కాదు, ధర్మబద్ధమైన రాశి. తులకు అధిపతి అయినటువంటి వాడు శుక్రుడు. ఎప్పుడూ విందు వినోదాలు ఆనందం కోరుకునేటువంటి వ్యక్తులు, కానీ వాటికే కదా ఇబ్బంది పడుతున్నారు.
వాటితోనే లీలమైపోతున్నారు. వాటిలో లీలమై వాటిలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఆలోచించండి. తులారాశి అంటేనే సమతుల్యమైన రాశి. ఎవరికైనా సరే సరిపోతారంట, ఎవరికి సరిపోరు, పొంతన నప్పదు అన్నటువంటి సమస్య లేదు. అందరిలో కలుపుకోరుగా ఉంటారు, అన్నింటిలో కలిసిపోతారు, అందరిలో కలిసిపోతారు. ఎవరిలో కూడా అందరూ కావాలనేటువంటి వ్యక్తులు. అయినా సరే ఒంటరి జీవితం తప్పదు. ఇక్కడ తులారాశి అంటే సామాన్యమైన రాశి కాదు, సమతుల్యమైన రాశి. ధనం కూడా తులాభారం జరుగుతుంది. అంటే ధనం అంత ధనం కూడా సంపాదిస్తారండి తులారాశి వారు. అంత ఎప్పుడూ ఉంటుంది వాళ్ళకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఆత్మవిశ్వాసం ఎందుకంటే వాళ్ళకి నేను మాకు తిరుగులేదు అని అంటే శుక్రుడు కదా, అక్కడ గురుడు కానీ ఇక్కడ శుక్రుడు కానీ ఇద్దరు ఒకలాంటి వాళ్ళే. నాకు నేను గొప్ప అని నేను గొప్ప, నేను ఎవరికి తల వంచనంటే నేను ఎవరికి తల వంచను. ఆ విధమైనటువంటి రాశి ఏదైతే ఉందో తులారాశి. తులకు అధిపతి అయినటువంటి వాడు శుక్రుడు, సామాన్యమైనటువంటి వాడు కాదు. ఇప్పుడు మరి శుక్రుడు ఎక్కడున్నాడు? భాగ్యస్థానంలో ఉన్నాడు. సప్తమ అష్టమ భాగ్యం. ఎవరితో కలిసి ఉన్నాడు? గురుడితో కలిసి ఉన్నాడు. అంతైతే ఎంత ఖచ్చితంగా చెప్పాల్సి వచ్చింది. ఈ సంవత్సరం మంచి ఫలితాలు ఉన్నాయి, అనుకున్న కార్యక్రమాలు సాధిస్తారు. కోపాన్ని విడిచిపెట్టు. శుక్రుడు ఎప్పుడు కూడా అహంకారపూరితమైనటువంటి వాడు, ఉద్రేకపూరితమైనటువంటి వాడు. అంచేత ఆ ఉద్రేకానికి మీరు లోను అవ్వకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ సప్తమ కళత్ర స్థానంలో ఉన్నటువంటి వాడు బుధుడు ఎక్కడున్నాడు? సప్తమ కళత్ర స్థానంలో ఉన్నటువంటి బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. అంచేత బుధ ఆదిత్య యోగం అన్నాడు ఇక్కడ. అందుకే ఇక్కడ ఎవరికైనా ఏం చెప్తాం, ఏదైనా తలపెట్టిన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి ధైర్య సాహసాలతో మేము ముందుకు వెళ్తారు, తిరుగులేదు అనేసి ఘంటాపదంగా చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. అందుకే తులారాశి వారి మీరు భయపడకండి, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, దైవాన్ని మాత్రం విడిచిపెట్టకండి. దైవారాధన ఎందుకు దైవారాధన విడిచిపెట్టద్దు అంటున్నాము? తులారాశి వారికి భాగ్యస్థానంలో వాడు భాగ్యాధిపతి ఎక్కడ ఉన్న దశమ రాజ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి భయపడాల్సిన పని లేదు. ధైర్యంతో యుక్తితో మెలగండి, మంచి సుఫలితాలు పొందండి అని చెప్తాను. దైవారాధనకి మించింది లేదు. ఇక్కడ మళ్ళీ ఇంకొక చిన్న సమస్య వచ్చిన, షష్టమాధిపత్యంలో ఉన్నట్టు వాడు ఎవరున్నారు ఇక్కడ? షష్టమంలోనే రెండు మూడు శని శనిదేవుడు ఎప్పుడూ కూడా షష్టమాధిపత్యంలో ఉన్నా సరే కుటుంబ స్థానం చాలా ప్రమాదకరమైన స్థానం. కుటుంబ స్థానమే శత్రుస్థానం అవుతుంది. అంచేత చాలా జాగ్రత్తగా కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. ఎందుకంటే అక్కడ గురుస్థానం, గురుస్థానంలో శని ఉన్నాడు. ధనం చేయి జారిపోయే అవకాశం ఉంది, తస్కరింపబడతారు, మీ జోబులో డబ్బులు అవడం పట్టుకుపోతారు, మిమ్మల్ని మాయ చేసేది డబ్బులు పట్టుకుపోతారు, మిమ్మల్ని బోల్తా కొట్టించేస్తారు, లేనిపోని వ్యవహారాల్లో పడేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఈ నెల ఫలితాలు, మాసవారి గోచార ఫలితం. అది చాలా జాగ్రత్తగా ఉండండి. శివారాధన మానకండి. శివుని శివకేశవులు ఇద్దరినీ పూజించండి, శివారాధన చేయండి, విష్ణు ఆలయ సందర్శన చేయండి, వెంకటేశ్వర స్వామి వారిని శనివారం మనస్ఫూర్తిగా ప్రార్థించండి, దైవస్మరణ చేసుకోండి, ఆ దైవ ఆలయంకి వెళ్ళి దర్శనం చేసుకోండి. అన్ని శుభ ఫలితాలు ఆ సిద్ధం. మళ్ళీ మరో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.